కొంపల్లి బొల్లారంలో యాభై ఆరు లక్షలకే గేటెడ్ కమ్యూనిటీలో two B H K flat. Just call.
హైదరాబాద్లో హైడ్రా స్లో డౌన్ అయినప్పటికీ కూడా కూల్చివేతలు ఆగటం లేదు. ఎస్, మీరు వింటుంది నిజమే. మీ అందరికీ తెలుసు, హైకోర్టు నిన్న సీరియస్ అయింది. ఏదైతే హైడ్రా కమిషనర్ రంగనాథ్ మీద ఆ సీరియస్ అయిన తర్వాత హైడ్రా కొంత స్లో డౌన్ అయింది. ఒక వారం రోజుల పాటు కూల్చివేతలకు సెలవు ప్రకటించింది. ఈ వారం రోజుల పాటు కూడా వచ్చిన ఫిర్యాదుల మీద క్షేత్రస్థాయి పరిశీలన చేయాలి, తర్వాత కూల్చివేతలు చేయాలని చెప్పేసి హైడ్రా భావిస్తోంది. ప్రజెంట్ అయితే హైడ్రా స్లో డౌన్ అయింది. కానీ మూసీ పరివాహక ప్రాంతంలో మూసీ డెవలప్మెంట్ కోసం మీ అందరికీ తెలుసు, రేవంత్ రెడ్డి సర్కారు మూసీ సుందరీకరణ పేరుతో లక్షా యాభై వేల కోట్లతోటి ఒక బిగ్ ప్రాజెక్ట్ చేపట్టబోతా ఉన్నారు. మూసీ నదిని శుభ్రపరచడం, మూసీ పరివాహక ప్రాంతాన్ని బిజినెస్ డెవలప్మెంట్ సిటీగా మార్చటం, ఈ కేటగిరైజ్గా చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా మూసీ నదిని క్లీన్ చేయాలి. ఒకప్పుడు హైదరాబాద్కి స్వచ్ఛమైన నీటి అందించేటువంటి అది మూసీ నది. కానీ ఆ మూసీ నది ఇవాళ ఎలాంటి పరిశుభ్రానికి లోనైందో మనందరికీ తెలుసు. ఒక మురికి కాలువలాగా మారిపోయింది. ఒకప్పుడు హైదరాబాద్కి స్వచ్ఛమైన నీటిని అందించిన మూసీ నది ఇవాళ అపరిశుభ్రతకి పేరుగా మారిపోయింది. ఇవాళ దాని సుందరీకరణ కోసం లక్షా యాభై వేల కోట్లతోటి ఒక బిగ్ ప్రాజెక్ట్ అని చెప్పాలి. దాన్ని రేవంత్ రెడ్డి సర్కార్ తీసుకుంది. దానికోసం మూసీ నది పరివాహక ప్రాంతంలో నివాసం ఉంటున్నటువంటి ఏదైతే మూసీ నది పరివాహక ప్రాంతం అంటే దాని ఎఫ్టీఎల్ పరిధి, బఫర్ జోను, ఆ పరిధిలో ఉంటున్న వారికి ఖాళీ చేయండి, వాళ్ళకి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామని కూడా చెప్తుంది. వాళ్ళకి చంచల్గూడ దగ్గర డబుల్ బెడ్రూమ్ల కేటాయింపు చేస్తూ ఉన్నారు. దానిలో కొంతమంది ఇప్పటికే తరలి వెళ్ళిపోయారు, కొంతమంది నుంచి ప్రతిఘటన వస్తూ ఉంది. మరి ఈ ప్రతిఘటన ఎలా అధిగమిస్తారు అనేది చూడాల్సి ఉంది. దీని మీద విపక్షాలు కూడా, అంటే ప్రతిపక్షాలుగా ఉన్నటువంటి పార్టీలు విరుచుకుపడతా ఉన్నాయి. ఏది ఏమైనా గవర్నమెంట్ అయితే ముందుకెళ్తూ ఉంది. ఇప్పటికే స్వచ్ఛందంగా దాదాపు నూట ఒక్క ఇరవై ఒక్క ఇళ్ళకి పాత బస్తీలో, ప్రత్యేకించి పాత బస్తీ కేంద్రంగా ఇలా కూల్చివేతలు జరుగుతూ ఉన్నాయి. ఒవైసీ అడ్డాలో కూల్చివేతలు జరుగుతాయని చెప్పాలి క్లియర్గా. నూట ఒక్క నూట ఇరవై ఒక్క ఇళ్ళకి మార్పింగ్ చేయడం జరిగింది. ఆర్బీఎక్స్ అని మార్పింగ్ చేయడం జరిగింది. ఈ ఆర్బీఎక్స్ అని మార్పింగ్ చేసినటువంటి ఇళ్లలో దాదాపు నలభై ఎనిమిది ఇళ్ళు ఇప్పటికే స్వచ్ఛందంగా ఖాళీ చేసి గవర్నమెంట్ చూపించినటువంటి డబుల్ బెడ్రూమ్ ఇళ్ళకి వెళ్ళిపోవడం జరిగింది. ఆ ఇళ్లను ఇవాళ కూల్చివేస్తూ ఉన్నారు. కాకపోతే దీనికి హైడ్రా కూల్చివేతలకు చాలా తేడా ఉంది. హైడ్రా కూల్చివేతలు అనేది బుల్డోజర్ల సాయంతో ఇమ్మీడియట్గా గంటల వ్యవధిలో చేస్తూ ఉన్నారు. కానీ ఇది అలా కాదు, నెమ్మదిగా చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇది స్వచ్ఛందంగా చేస్తున్న కూల్చివేతలు కాబట్టి, ప్రజలు కూడా స్వచ్ఛందంగా సహకరించిన ఇల్లు కూల్చివేత కాబట్టి, సో ఆ ఇంట్లో ఉపయోగపడే సామాను పూర్తిగా ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళు గొప్ప చెప్పాలనే కారణం చేత మనుషులే కూల్చివేతలు చేస్తూ ఉన్నారు. ఆ తలుపులు, కిటికీలు అవన్నీ తీసి ఎవరు అయితే ఆ ఇంటికి ఓనరు నిన్నటిదాకా ఉన్నారో వాళ్ళకి వాటిని ఇస్తూ ఉన్నారు. ఇంట్లో ఉన్న ప్రతి పరికరాన్ని కూడా వాళ్ళకి ఇవ్వటం కోసం బుల్డోజర్ల ద్వారా కాకుండా స్వచ్ఛందంగా మనుషుల చేత ఆ కూల్చివేతలు చేపిస్తూ ఉన్నారు.
ఆ ఇళ్ళకి కరెంటు వైర్లు అవన్నీ కట్ చేస్తూ ఉన్నారు. నెమ్మదిగా కూల్చివేతలు కొనసాగుతూ ఉన్నాయి. ఇలా పాత బస్తీ కేంద్రంలో మీరు విజువల్స్లో కూడా చూడొచ్చు, పాత బస్తీ కేంద్రంలో ఇలా ఇళ్ళ కూల్చివేతలు జరుగుతూ ఉన్నాయి. అంటే ఒవైసీ అడ్డా నుంచే కూల్చివేతలు స్టార్ట్ అయినాయి అని చెప్పాలి. మరి ఈ కూల్చివేతలు ఎక్కడి దాకా వెళ్తాయి, తర్వాత ప్రజల నుంచి ఎలాంటి ప్రతిఘటన వస్తుంది అనేటువంటిది కూడా చూడాల్సింది. మూసీ నది మీద ప్రభుత్వం అయితే చాలా సీరియస్గా ఉంది. కాకపోతే ఒక బేసిక్ థింగ్ ఏంటి, మూసీ నదిని పరిరక్షించాలి, ఇది ప్రభుత్వం అనుకున్న మాట. కానీ దీన్ని చేయాల్సిన పని ఏంటి? ఫస్ట్ మూసీ నది అపరిశుభ్రం ఎందుకైంది, ఫస్ట్ శుభ్రం చేయటానికి ఉన్న మార్గాలు ఏంటి, ఇది కదా ఆలోచించాల్సింది. ఇది ఆలోచించాలంటే ఫస్ట్ మూసీ నది క్లీన్ చేయాలంటే మూసీ నదిలోకి వస్తున్నటువంటి డ్రైనేజీని, లేదు కెమికల్ ఫ్యాక్టరీ నుంచి వస్తున్నటువంటి కెమికల్స్, ఈ మూసీ నదిలో కలుస్తున్న కెమికల్స్ని ఆపాలి. ఎందుకంటే నిజంగా కూడా మూసీ నది పక్కన ఉంటున్న వాళ్ళు ఏదో కొన్ని సంవత్సరాలుగా ఉంటున్నారు కాబట్టి, దశాబ్దాలుగా ఉంటున్నారు కాబట్టి, ఆ ల్యాండ్ కొంత రేటు కూడా ఉంది కాబట్టి వాళ్ళు ఇన్నాళ్ళు ట్యాక్స్లు కూడా కడుతూ ఉన్నారు, హౌస్ ట్యాక్స్ కడుతూ ఉన్నారు, ఇతర వాటర్ కూడా బిల్లు కడుతూ ఉన్నారు, కరెంటు బిల్లు కడుతూ ఉన్నారు. కాబట్టి వాళ్ళకి కొన్ని హక్కులు ఉన్నాయి, కొంత బాండింగ్ ఆ నేల మీద ఉంది కాబట్టి వాళ్ళు వదులుకోవడానికి ఇష్టపడట్లేదు. కానీ వాళ్ళకు కూడా అనారోగ్య కారణాలు, ఈ మూసీ నది వల్ల వాళ్ళకు కూడా అనారోగ్య కారణాలు, చాలా రోగాలకి వాళ్ళు గురవుతూ ఉన్నారు, అది నిజమే. కాకపోతే గవర్నమెంట్ ఫస్ట్ చేయాల్సింది ఏంటి, ఇళ్ళని ఖాళీ చేయించడం కాదు. ఫస్ట్ చేయాల్సిందంటే ఫస్ట్ అనుకున్న పని ఏంటి, మూసీ నదిని క్లీన్ చేయాలి. మూసీ నదిని క్లీన్ చేయాలంటే ఏం చేయాలి, మూసీ నదిలో కలుస్తున్న అపరిశుభ్రమాన్ని ఆపాలి. తర్వాత క్లీన్ చేయడం పక్కన పెట్టండి, ముందు ఆపాలి. ఈ కెమికల్ ఫ్యాక్టరీ నుంచి వచ్చేటువంటి కెమికల్స్ని ఆపాలి, వాటికి వేరే స్పేస్ ఇవ్వాలి. మరి అది ఇంతవరకు జరగలేదు. తర్వాత ఈ డ్రైనేజ్, హైదరాబాద్లో చాలా డ్రైనేజ్ మొత్తం కూడా మూసీ నదిలో కలుస్తూ ఉంది. ఈ డ్రైనేజీని దారి మళ్లించాలి, దీనికి ఒక సపరేట్ స్పేస్ని క్రియేట్ చేయాలి. మరి అది జరగలేదు. ఈ రెండూ జరగకుండా ఇల్లు ఖాళీ చేపించడం ఎందుకు? ఇప్పుడు ప్రజలకు నమ్మకం కలిగించాలి, ఎస్ గవర్నమెంట్ సీరియస్గా ఉంది, మూసీ నది ప్రాజెక్ట్ సేకరించింది, ఈ డ్రైనేజీని కెమికల్స్ని కూడా ఆపింది, సో ఈ వాటర్ క్లీన్ చేయబడుతున్నాయి అని ఒక నమ్మకాన్ని కలిగించిన తర్వాత ప్రజల్లో చైతన్యం వస్తుంది, ఖాళీ చేయించాలి అనేది కూడా వస్తుంది. కానీ ఈ స్టెప్ జరగకుండా ముందు ఖాళీ చేపిస్తుంటే ఇదేనా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నారా, ఇక్కడ ఈ ల్యాండ్ క్రమం బిజినెస్ సెంటర్గా మార్చుకోబోతున్నారా, మమ్మల్ని ఖాళీ చేపించి పెద్ద పెద్ద వాణిజ్య సముదాయాలు దీన్ని ఇవ్వబోతున్నారా, ఇలాంటి అనేక అనుమానాలు వస్తాయి. కామన్గానే ఒక మా ఊరు ఇంటి కొన double government bed double bedroom చాలా తేడా ఉంటుంది. ఇప్పుడు రెండు మూడు అంతస్తులు వేసుకుని ఒక వంద గజాల స్థలంలో ఒకరు ఇల్లు కట్టుకున్నారు, నూట యాభై గజాల స్థలంలో, రెండు వందల గజాల స్థలంలో, తొంభై గజాల స్థలంలో ఇల్లు కట్టుకున్నారు. వాళ్ళని తీసుకుపోయి ఇల్లు ఖాళీ చేసి ఈ ఇంటి స్పేస్లో డబుల్ బెడ్రూమ్ ఎక్కడో ఇస్తామంటే ఈ ప్రాంతంతో వీళ్ళ పిల్లల చదువులు ముడిపడి ఉంటాయి, ఈ ప్రాంతంతో వీళ్ళ చిరు వ్యాపారాలు ఏదో ఆధారపడి ఉంటాయి, ఇక్కడ వీళ్ళ ఉపాధి ఆధారపడి ఉంటుంది. మరి అక్కడ వాళ్ళు పోయి ఉపాధి చూసుకోవాలి కదా, అక్కడికి పోయిన తర్వాత వాళ్ళ పిల్లలు చదువు చూసుకోవాలి కదా.
చాలా సమస్యలు ఒకదానికొకటి ముడిపడి ఉంటాయి. ప్రజల్ని ఖాళీ చేపించడం అనేది నెక్స్ట్ స్టెప్గా చూడాలి. ప్రజల్ని ఖాళీ చేపించడం ప్రభుత్వం తీసుకున్న మొదటి స్టెప్గా ఉంది ఈరోజు. కానీ అది మొదటి స్టెప్ కాదు. మొదటి స్టెప్ ఏంటి? మూసీ నది క్లీన్ చేయాలని నువ్వు అనుకుంటున్నావు. క్లీన్ చేయాలంటే ఫస్ట్ అసలు క్లీన్ లేకుండా ఉండటానికి, అది అపరిశుభ్రం కావటానికి కారణాన్ని అన్వేషించాలి. ఆ కారణాన్ని అన్వేషించే క్రమంలో కెమికల్స్ ఆపాలి, డ్రైనేజ్ ఆపాలి, దాన్ని సపరేట్ స్పేస్లోకి పంపించాలి, దానికి సపరేట్ స్పేస్ని క్రియేట్ చేయాలి హైదరాబాదులో ఎక్కడన్నా వారి ప్రజలకు దూరంగా ఉండే స్పేస్లో. ఆ స్పేస్ను ఉపయోగించి అక్కడ ఆ డ్రైనేజీని, వాటర్ని లేదు ఇతర కెమికల్స్ని అటు పంపించేసి, ఎందుకంటే కెమికల్ కంపెనీని మూసేయలేరు కదా, మూసేయలేరు. ఖచ్చితంగా పనిచేయాలి, కెమికల్ కెమికల్ కంపెనీలు పనిచేయాలి, దాంట్లో నుంచి మందులు తయారు కాబడాలి, ఆ మందులు ప్రజలకు అందుబాటులో రావాలి, తప్పదు. మరి ఫార్మా కూడా బతకాలి, ఫార్మా కూడా అవసరమే. ఆ ఫార్మా బతికించుకునే క్రమంలో ఆ ఫార్మా కంపెనీ నుంచి వచ్చేటువంటి ఏదైతే వ్యర్థాలు ఉన్నాయో, కెమికల్స్ ఉన్నాయో వాటిని బయటికి పంపటానికి మార్గాలేంటి? ప్రజలకి అనారోగ్య పాలు కాకుండా గ్రీన్ ఫార్మా అంటున్నారు కదా ఈ మధ్య, ఆ గ్రీన్ ఫార్మాకు ఉన్న అవకాశాలు ఏంటి? దాని మీద చర్చ జరగాలి, దానికి సపరేట్ స్పేస్ క్రియేట్ చేయబడాలి, దాన్ని అటువైపు మళ్లింపులు జరగాలి. మళ్లింపులు జరిగిన తర్వాత తర్వాత కానీ ప్రజల్ని ఖాళీ చేపించే విషయాలు ఆలోచించాలి. ప్రజల్ని ఖాళీ చేపించే విషయంలో కూడా ప్ర మల్లన్న సాగర్లో కేసీఆర్ చేసినట్టు, కాళేశ్వరం టైంలో కేసీఆర్ చేసినట్టు చేయకూడదు. అపోజిషన్ పార్టీలతో కూడా కంబైన్డ్ మీటింగ్ పెట్టాలి, అఖిలపక్ష సమావేశాలు పిలవాలి. ఇగో నేను ఈ పని చేశాను, మూసీ నదికి క్లీన్ చేయడానికి ఈ మార్గాన్ని నేను అన్వేషించాను, ఆల్రెడీ దాంట్లోకి వచ్చే కెమికల్స్ ఆపాను, తర్వాత డ్రైనేజ్ ఆపాను, ఇప్పుడు ఉన్నదాన్ని క్లీన్ చేయటం, ఆ నీరుని ఏదైతే అపరిశుభ్రమైన నీటిని దారి మళ్లింపు చేసేసి ఇప్పుడు మూసీ నదిని క్లీన్ చేయటం మాత్రం మిగిలిపోయింది, ఆ చుట్టూ సుందరీకరణ చేయటం మాత్రం మిగిలిపోయింది. దాని బఫర్ జోన్ని తర్వాత ఎఫ్టీఎల్ పరిధిని ఖాళీ చేయించి అక్కడ ప్రజల్ని వేరే చోట పంపించాలనేది నా ఎయిము, దానికి మీరు సహకరించారని అడగాలి. అప్పుడు ఖచ్చితంగా ప్రతిపక్షాలకు కూడా ఆప్షన్ ఉండదు. ప్రభుత్వం ఒక మార్గంలో ముందుకెళ్తున్నప్పుడు, దాంట్లో కొంత పని కనపడుతున్నప్పుడు అఖిల పక్షంలో ఉన్నటువంటి మిగతా పార్టీలకు కూడా వాళ్ళు ఏం చేయలేరు. ఒక రాజకీయం చేద్దామనుకున్నా కొంతమంది కాదు కొంతమంది దాన్ని అర్థం చేసుకోగలుగుతారు. కానీ మీ వైపు నుంచి ఏ ప్రయత్నమూ లేకుండా, మీ మీ వైపు నుంచి మూసీ నది క్లీన్ చేయడానికి ప్రయత్నాలు మొదలు పెట్టకుండా ముందు ప్రజల్ని ఖాళీ చేయించాలని లక్ష్యాన్ని పెట్టుకున్నారు చూసారా. ఇప్పుడు ఆ ప్రజల్ని ఖాళీ చేయించారని మీరు అనుకుంటున్నారు, కానీ వాళ్ళు కొన్ని దశాబ్దాలుగా అక్కడ ఉంటున్నారు, దశాబ్దాలుగా ట్యాక్సులు కడుతున్నారు. మరి ట్యాక్సులు వసూలు చేసిన ప్రభుత్వం తప్పే కదా, వాళ్ళ నుంచి ప్రభుత్వం ఆదాయాన్ని తీసుకుంది కదా, రెవెన్యూని తీసుకుంది కదా, వాళ్ళకి వాటర్ కనెక్షన్స్ ఇచ్చింది కదా, కరెంటు బిల్లులు వసూలు చేసింది కదా.
ఇవన్నీ ముందుకు వస్తాయి. నిజానికి ఇక్కడ రాజకీయాలకు అతీతంగా ఆలోచించాలి. మూసీ నదిని క్లీన్ చేయటం లేదు, హైడ్రా పరిధిలో ఏదో రెండు వేల చదరపు కిలోమీటర్ హైడ్రా పరిధి కదా, ఈ చెరువును రక్షించుకోవటం అందరికీ అవసరం, అందరికీ అవసరం. ఇది హైదరాబాద్కి భవిష్యత్ తరాలకు అవసరం. కానీ అవసరాన్ని తెలియజేసే క్రమంలో ప్రభుత్వం ప్రవర్తించే తీరు అనేది చాలా కీలకంగా మారింది. ప్రభుత్వం ప్రవర్తించే తీరుని బట్టి ప్రజలు ఆలోచిస్తారు. హైడ్రా వచ్చినప్పుడు జనం తప్పట్లు కొట్టారు. ఎప్పుడు కొట్టారు? పెద్దవాళ్ళ బిల్డింగ్ల మీద పోయినప్పుడు వచ్చారు. కానీ అదే సామాన్యుడి మీదకి హైడ్రా యంత్రాలు పోయినప్పుడు అదే ప్రజలు తిరగబడ్డారు. ఇక్కడ మూసీ నది దగ్గర ఉంది కూడా ఎవడూ కూడా డబ్బులు ఉండగలిగినవాడు కాదు. అంటే ఇల్లు కూలిపోతే నాకేమైందిరే, ఇంకా చాలా వస్తుంది కదా, బయటికి పోయి హ్యాపీగా బతకొచ్చు కదా, ఇది అక్రమే కదా అనడానికి లేదు. ఆ ఇల్లు కూల్చివేస్తే వాడు బతకడానికి నెక్స్ట్ మార్గం ఏంటి అని క్వశ్చన్ మార్క్. సరే నువ్వు డబుల్ బెడ్రూమ్ ఇస్తున్నావు, ఆ డబుల్ బెడ్రూమ్ దగ్గర నా ఉపాధి ఏంటి క్వశ్చన్ మార్క్, నా పిల్లల చదువు ఏంటి క్వశ్చన్ మార్క్. ఇవన్నీ క్వశ్చన్ మార్కులు ఉన్నాయి. ఈ క్వశ్చన్స్కి ఆన్సర్ చేయకుండా, ప్రజలతో చర్చించకుండా, ప్రజల మనోభావాలని పరిగణలో తీసుకోకుండా చేసే ఏ పని సక్సెస్ కాదు. కాబట్టి ఒకవైపు ప్రజలతో చర్చలు జరుపుతూనే ఇంకోవైపు ప్రజల్లో నమ్మకం కలిగించాలి. నిజమే, నేను మూసీ నది సుందరీకరణ కోసం ప్రయత్నాలు స్టార్ట్ చేశాను, అదిగో మీకు కనపడుతుంది కదా, ఇప్పుడు మూసీ నది గతంలో వచ్చే కెమికల్స్ మూసీ నదిలోకి రావట్లేదు, డ్రైనేజ్ వాటర్ రావట్లేదు. సో ఇప్పుడు ఆల్రెడీ మూసీ నదిలో ఇప్పుడున్న వాటర్ని క్లీన్ చేయటం మాత్రమే మిగిలిపోయింది. ఈ వాటర్లో కూడా నేనేదో కెమికల్స్ వాడో రకరకాల ప్రయత్నాలు వాడో ఉన్న నీటిని పరిశుభ్రం చేస్తున్నాను. లేదు పరిశుభ్రం కాదు ఈ వాటర్, దీన్ని వేరే మార్గాన్ని తరలిస్తున్నాను, ఈ వాటర్ని పలానా దాంట్లో కలిపేస్తున్నాను. ఎందుకంటే హైదరాబాద్ నుంచి సముద్రంలోకి అయితే వాటర్ పంపించలేరు, హైదరాబాద్కి సముద్రానికి చాలా దూరం ఉంది. ఈ వాటర్ని ప్రజెంట్ మూసీ నదిలో ఉన్న వాటర్ని ఏం చేస్తారు? ఇక్కడ ఓ క్లారిటీ కావాలి. ఇప్పుడు మూసీ నదిలో ఆల్రెడీ చాలా వాటర్ ఉంది, ఆ వాటర్ని ఎలా క్లీన్ చేస్తారు? మీ దగ్గర ఏమైనా మార్గాలు ఉన్నాయా? గవర్నమెంట్ దగ్గర ఏమైనా మార్గాలు ఉన్నాయా? అది కూడా అఖిల పక్షాలతోటి, సంఘాలతోటి, ప్రజలతోటి చర్చించాలి, వాళ్ళకి కన్వే చేయాలి. ఇగో నా దగ్గర ఈ మార్గాలు ఉన్నాయి, ప్రజలు మూసీ నదిలో ఉన్నటువంటి వాటర్ని క్లీన్ చేయడానికి, లేదు ఈ క్లీన్ చేయలేని పక్షంలో ఈ వాటర్ని వేరే చోటకి తరలించడానికి నాకు ఈ మార్గాలు ఉన్నాయి. ఇవన్నీ చర్చకు పెట్టినప్పుడు ఏమిటంటే ప్రజల్లో చైతన్యం పెరిగిద్ది. కానీ ఆ ప్రయత్నాలు లేకుండా నేను ఖాళీ చేయించాలి, ఆర్బీఎక్స్ అని ముద్రేస్తాను, ఇది అక్రమ కట్టడం, దీన్ని ఖాళీ చేయించేసి ముందు సుందరీకరణ పేరుతో ఏదో చేస్తాను అంటే అది అయ్యే పని కాదు. ప్రజల నుంచి తిరుగుబాటు వస్తుంది. ఇది పొలిటికల్గా కాంగ్రెస్కి ఒక పెద్ద బ్యా రాంగ్ స్టెప్ అవుద్ది. ఎందుకంటే జీహెచ్ఎంసీ ఎన్నిక రాబోతూ ఉన్నాయి కాబట్టి నిజానికి ఎన్నికల కోణం నుంచి చూడకూడదు. ఎందుకంటే కానీ నిజానికి రాజకీయ పార్టీలు చూస్తుందంతా అంతే. ఇవాళ బీఆర్ఎస్ రాజకీయం చేస్తుంది, మూసీ నది దగ్గర ఉన్నటువంటి కూల్చివేతలు వద్దని చెప్తా ఉంది. కానీ ఒకప్పుడు కేసీఆరే, ఇప్పుడు ఆ బయట కూడా వైరల్ అవుతుంది, కేసీఆరే ఆ ఇళ్ళని కూల్చివేయాలి, అక్కడ ప్రజలను వేరే చోట తరలించాలి అని చెప్పినాడు.
మరి ఇవాళ ఎందుకు అడ్డుకుంటుందంటే ఈ రాజకీయ పార్టీలన్నీ ప్రజల్ని ఓటర్లుగా చూస్తున్నాయి, మనుషులుగా చూడట్లే, ఓటర్లుగా చూస్తున్నాయి. ఏదైతే మల్టీనేషనల్ కంపెనీలు మనిషిని కస్టమర్గా చూస్తాయో రాజకీయ పార్టీలు అయితే ఓటర్లుగా చూస్తాయి. సో మన మనుషులం కాదు, వ్యాపార కంపెనీలకేమో కస్టమర్లు, రాజకీయ పార్టీలకేమో ఓటర్లు. మన మన పరిస్థితి అది. సో కాబట్టి ఓటు రాజకీయాల్లో కూడి ఏది మంచిది ఏది చెడు అన్నదానికంటే కూడా ఎట్లు ఏ ఏ స్టాండ్ తీసుకుంటే ఎక్కువ ఓట్లు వస్తాయి, ఎక్కడ ఎక్కువ జనాభా ఉన్నారు అన్నదాన్ని క్రైటీరియాగా రాజకీయ పార్టీలు తీసుకుంటున్నాయి. సో ఏది ఏమైనా దీని మీద చర్చ జరగాలి. ప్రభుత్వం కూడా దుందుడుకు వైఖరిలా కాకుండా ఒక పద్ధతిగా ముందుకెళ్ళాలి. ఇవాళైతే మీకు విజువల్స్లో కూడా చూస్తున్నారు పాత బస్తీలో కూల్చివేతలు. కానీ నేను ప్రభుత్వాన్ని చేసే సూచన ఏంటంటే మీరు రాజకీయంగా దెబ్బతగలకుండా ఉండాలన్నా కూడా రేవంత్ రెడ్డి గారు మీరు చేస్తున్న ఉద్దేశం మంచిదే కావచ్చు, మీ ఆలోచన మంచిదే కావచ్చు, మీ ఆలోచన మీకు మంచిది అనిపిస్తే సరిపోదు, జనానికి మంచిది అనిపించాలి. ఎందుకంటే అంతిమంగా జనం కోసం మీరు చేస్తున్నప్పుడు జనానికి అది కన్వే కావాలి. అది కన్వే కాకుండా చేస్తే దానివల్ల ఉపయోగం తక్కువ, అది ముందుకెళ్ళదు. ఒకవేళ మీరు మొదలుపెట్టినా రేపు రాబోయే కాలంలో మీరు ఎన్నికల్లో ఓటములు ఎదురయ్యాయి అనుకోండి, అది ఆఫ్ చేయక తప్పదు. వచ్చే గవర్నమెంట్ ఏదో కంటిన్యూ చేస్తాను గ్యారంటీ కూడా లేదు. మీరు ఈ ప్రాజెక్ట్ పూర్తి చేయాలి అనుకుంటే ప్రజల్ని కమ్యూనికేషన్లో తీసుకోవడం అనేది చాలా అవసరం.